Common man voice మీ Nandam. ఈరోజు వార్తాపత్రికల సమీక్షకు ఆహ్వానం. ప్రధానంగా ఈరోజు నాలుగు పత్రికలు దాదాపు సమీక్ష చేయాలని చెప్పి అనుకున్నాము. ఆంధ్రజ్యోతి, వార్తా, ప్రజాశక్తి, దిశ. ఆంధ్రప్రభ ఆన్లైన్లో ఈరోజు దొరకలేదు, అదే విషయం. ఆ తర్వాత ప్రధానంగా మనం వార్తల్లో ప్రధానం చూస్తే కన్నీరు, కష్టాలు కన్నీళ్ళు అంటూ ఆంధ్రజ్యోతి వార్త ఇచ్చింది. మనం చూడొచ్చు స్క్రీన్ మీద. చాలా దారుణంగా హృదయ విదారకరంగా ఉంది. బిడ్డల్ని తీసుకొని, చిన్న చిన్న బిడ్డల్ని తీసుకొని అసలు ఉండలేక, ఆహారాలు దొరక్క, ఆహారం దొరక్క, మంచినీళ్ళు దొరక్క ఇట్లా చాలా దారుణంగా ఉంది. సహాయ కార్యక్రమాలు శక్తి మేరకు ప్రభుత్వం చేస్తూ వస్తుంది. అయినా కానీ సరిహద్దు ప్రాంతాల్లో మూలల్లో కడ వరకు సాయం అందడం లేదని చెప్పి తెలుస్తుంది. మూడు రోజులుగా అన్నం నీళ్ళు లేకుండా చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారని తెలుస్తుంది. మొత్తం పంతొమ్మిది మందికి పైగా చనిపోయారు. ఈ మొత్తం పరిస్థితి చూస్తుంటే మనకి చాలా బాధ అనిపిస్తుంది. ఆహాకారాలు, ఆర్తనాదాలు ప్రధాన ప్రాంతాలకే పరిమితమైంది. సహాయక చర్యలు ముమ్మరం, వీలంత త్వరగా సాధారణ స్థితికి వస్తుందని చెప్పి ఆశిస్తున్నారు. ముఖ్యమంత్రి గారు సర్వశక్తులు ఒడ్డుతున్నాం, బాధితుల కోసం ఎంతైనా ఖర్చు చేస్తాం, అరగంట ఆలస్యమైనా అందరినీ ఆదుకుంటాం, వీధుల్లో అలసత్వం వహిస్తే వేటు తప్పదు, చివరికి మంత్రులను కూడా ఉపేక్షించకూడదు, కొందరు అధికారుల తీరు ఆక్షేపణీయం, సొమ్ము సహాయ సామాగ్రి ఉన్న లేరా, చేత కాకపోతే తప్పుకోండి. చంద్రబాబు గారు ఈ మాట చెప్పుకొచ్చారు. చాలా సీరియస్గా సహాయ కార్యక్రమాలు అందకపోతే వాళ్ళకి వార్నింగ్ ఇవ్వడం, వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాము అని చెప్పడం, వచ్చిన సహాయాన్ని కూడా చేయకపోతే ఎట్లా అని చెప్పేసి చెప్పుకొస్తున్నారు. ఇది ప్రధానంగా ఆంధ్రజ్యోతి ఇచ్చింది. తర్వాత జిందాల్ కోసం జగనన్న జత్వానీ కట్టడికి మాస్టర్ ప్లాన్. జిందాల్ జగన్ పదే పదే కలిసింది ఈ కేసు కోసమేనా? ఆడదాన్ని ఒకదాన్ని చేసి తొక్కేయాలని చూశారు. జగన్ నీకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, మర్చిపోయావా? గుడ్డ గుడ్లవల్లేరు కెమెరాల వ్యవహారంపై ఫేక్ ప్రచారం షర్మిల జగనన్న చెల్లి గారు చెప్పారు. ఇది పరిస్థితి. అదంతా దుష్ప్రచారమే. హాస్టల్ స్థానం గదుల్లో రహస్య కెమెరాలు లేవు. నలుగురు విద్యార్థుల తీరుతోనే ఇదంతా వివాదం. తన నగ్న వీడియోలు బయటకు రాకూడదని అందరి వీడియోలు ఉన్నాయని బెదిరించిన యువతి. ఎటువంటి ఆధారాలు, కెమెరాలు, చిన్న కెమెరాలు దొరికినాయని చెప్పి దొరకలేదు. కొంతమంది వీడియోలు, ఓ ప్రేమికుల వ్యవహారం, వాళ్ళ చెల్లి వ్యవహారం బయటపడుతుంది ఇంకొక మిత్రుడు, ఇట్లా ఒక నలుగురు కలిసి ఈ యొక్క దుష్ప్రచారాన్ని పాల్పడ్డారని చెప్పి తెలుస్తుంది. ఈ ఇది ప్రధానంగా తక్కువ సమయంలో సమర్థంగా పనిచేస్తున్నాం. బుడమేరు గత ప్రభుత్వం నిర్లక్ష్యం వల్లే ఇది వచ్చిందని చెప్పేసి ఉప ముఖ్యమంత్రి గారు చెప్పుకొస్తున్నారు. చుక్కల మందులతో చత్వారానికి చెక్కు. మామూలుగా ఇప్పుడు మామూలుగా చత్వారానికి అద్దాలు వేసుకునేవాళ్ళం. అట్లాంటిది ఈ చుక్కల మందు వేస్తే ఆరు గంటల సేపు మామూలు స్థితిలో ఉంటుందని చెప్పి చెప్పుకొస్తున్నారు. ఈ ముంబై కంపెనీ కొత్త I drops ఒక చుక్క వేస్తే ఆరు గంటల పాటు రీడింగ్ గ్లాస్ అవసరమే ఉండదు. అక్టోబర్ నుంచి అందుబాటులోకి వస్తుందంట. చూడాలి. రీడింగ్ క్లాస్ లేకుండా ఆహారం ఉంటుంది. తర్వాత లక్ష నలభై ఐదు వేల కోట్లతో రక్షణ కొనుగోళ్లు, సపరేటు యుద్ధ విమానాలు కొనేటట్టున్నారు. యుద్ధ యుద్ధ ట్యాంకర్లు, రాడార్లు, ఆధునిక గస్తీ నౌకలు తొంభై తొమ్మిది శాతం దేశీయంగా తయారైనవే. ప్రతిపాదనలకు డిఎస్సి ఆమోదం. పశువుల స్మగ్లర్గా భావించి పన్నెండవ తరగతి విద్యార్థి కాల్చి వేత. ఈ గోగుండాలు దారుణంగా వ్యవహరించారు. ముప్పై కిలోమీటర్లు వెంబడించి ఆ ఆర్యన్ అనే బాబుని కాల్చి చంపారు. ఈ ఢిల్లీ ఆగ్రా రహదారి పైన గోరక్షణ బృందానికి చెందిన ఐదుగురిని అరెస్ట్ చేశారు పోలీసులు. ఇది ఈ విషయం ఆలస్యంగా బయటకు వచ్చింది. దాదాపు జరిగిపోయి మూడు నాలుగు రోజులు అయిపోయింది ఈ విషయం జరిగి. ఇది ప్రధానమైన వార్తలుగా ఆంధ్రజ్యోతి ఇవ్వడం మనకు కనబడుతుంది. ప్రజాశక్తి కూడా ఇదే పరిస్థితి. హృదయ విదారకం. సింగ్ నగర్లో ఇంట్లో వరద నీరుతో పద్మావతి అనే మహిళ నలభై ఎనిమిదేళ్ళ గుండెపోటుతో చనిపోయింది. ఎత్తుకురాలేక రెండు రోజులు లోపలనే పెట్టుకొని ఆ తోపుడు బండి మీద తోసుకుంటూ రావడం అనేది మనం చూడొచ్చు ప్రత్యక్షంగా. ఇంకా జల దిగ్బంధమే అంటూ లోనే అంటూ వార్త. ఆహారం, మంచినీటి కోసం పాట్లు, సహాయ చర్యలు ముమ్మరం. మొత్తం జనం ఇంకా నీళ్ళల్లోనే ఉన్నారు. ఇంకా నీళ్లు వెళ్ళలేదు, అట్లే ఉంది. వరద బాధితులు విరాళాలు ఇచ్చి ఆదుకోండి అంటూ cpm రాష్ట్ర కమిటీ విజ్ఞప్తి చేసింది.
వరద ముంపు సహాయ కార్యక్రమాల్లో ప్రత్యక్షంగా cpm పార్టీ కార్యకర్తలు పాల్గొంటున్నారు. వాళ్ళకి ఆహార పొట్లాలు కూడా తయారు చేసి దాదాపు వెయ్యి ఒక ప్రాంతంలో, రెండు వేలు ఇంకో ఇంకొక ప్రాంతంలో సరఫరా చేసినట్టు తెలుస్తుంది. విరాళాలు ఇచ్చి ఆదుకోండి అంటూ వాళ్ళు ఒక నెంబర్, ఫోన్ నెంబర్ ఇచ్చారు, అకౌంట్ నెంబర్ ఇచ్చారు. వాళ్ళు ఫోన్పే ద్వారా పంపించండి, అకౌంట్ నెంబరు ఇవ్వడం జరిగింది వాళ్ళు. అది మీకు స్క్రీన్ మీద పెడతాను, కాబట్టి మీరు సహాయం చేసేవాళ్ళు ఖచ్చితంగా సహాయం చేయండి మానవతా హృదయంతో అనేది వాళ్ళు ఇవ్వడం జరిగింది. దాన్ని మీకు స్క్రీన్ మీద పెడతాను, కనబడుతుంది చూడండి. విరాళం పంపిన తర్వాత సమాచారాన్ని ఈ వాట్సప్ ద్వారా ఆ స్క్రీన్ మెయిల్కి పంపించాలని చెప్పేసి చెప్పున్నారు. ఆ తర్వాత ఛత్తీస్గఢ్లో భారీ ఎన్కౌంటరు, తొమ్మిది మంది మావోయిస్టులు కాల్చివేత, మృతుల్లో ఆరు ఆరు మంది మహిళలే ఉన్నారంట. ఇది గోగుండాల గోరు గౌతుకానికి ఇంటర్ విద్యార్థి బలి, ఇంతకుముందే మనం చదివాము ఆంధ్రజ్యోతిలో. బుడమేరు గండి పూడ్చేందుకు ఇరిగేషన్ అధికారులు చర్యలు. గండి పడింది బుడమేరు, దాన్ని పూడ్చడానికి అధికారులు చాలా సీరియస్గా పనిచేస్తున్నారు. ఆ తర్వాత బోరుమంటున్న ఖరీఫ్ రైతు బీమా ప్రశ్నార్థకం, జూలై వర్షాలకు ఇంకా అందని ఇన్పుట్ సబ్సిడీ, ప్రస్తుతం విపత్తు పరిహారం ఎప్పటికో. ఇప్పుడు వచ్చిన నష్టానికి ఎప్పుడు పరిహారం వస్తుంది? ఇప్పుడు జరిగిన జరిగిన నష్టపరిహారమే చెల్లించలేదు, ఇంకెప్పుడు చెల్లిస్తారు మిగతాటివన్నీ అని చెప్పి. అలాగే ఘోర రోడ్డు ప్రమాదం, ముగ్గురు దుర్మరణం విశాఖ జిల్లాలో జరిగింది. పెందుర్తి రోడ్డు మీద బ్రిడ్జి పైన మంగళవారం జరిగిన రోడ్డు ప్రమాదంలో ముగ్గురు అక్కడికక్కడే చనిపోయినారు. ఈ విషయము. ఆ తర్వాత ఈడబ్ల్యూఎస్ కోటాలో ఏవో జీవో వాపస్ తీసుకోండి, ప్రైవేట్ మెడికల్ కన్వీనర్ కోటా సీట్లు కేసులో హైకోర్టు సూచన, హైకోర్టు సూచించింది. మైనారిటీ ప్రైవేటు కాలేజీల్లో కన్వీనర్ కోటా కింద జనరల్ కేటగిరీ భర్తీ చేసే పది శాతం సీట్లను ఆర్థిక బలహీన తరగతులకు కేటాయింపులు వీలుగా జీవో జీరో ఫోర్ అమలును ఉపసంహరించాలని ప్రభుత్వానికి హైకోర్టు సూచించింది. ఇది ప్రధానంగా. ఆ తర్వాత ఆర్ఎస్ఎస్లోకి ఉద్యోగుల్ని అనుమతించొద్దని కేంద్ర ప్రభుత్వానికి మాజీ సివిల్ సర్వెంట్ల గ్రూప్ చెప్పింది. ఆర్ఎస్ఎస్ వాళ్ళని గ్రూపుల్లోకి ప్రభుత్వ ఉద్యోగులను అనుమతించొద్దు అని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి మాజీ సివిల్ సర్వెంట్ చెప్పరావడం అనేది. సాక్షిలు చంద్రబాబు ఎవరి పాపం, బుడమేరు వరదకు ముప్పై రెండు మంది బలి, లెక్క తేలని మరణాలు ఎన్నో. ఇప్పటివరకు మనం నేను నేను చెప్పిన దాంట్లో పంతొమ్మిది మంది చెప్పాను. సాక్షి ముప్పై రెండు మందిని చెప్పుకొచ్చింది. సాక్షి గ్రౌండ్ రిపోర్ట్: వరద నీటిలో కొట్టుకు వస్తున్న శవాలు, విజయవాడలో హృదయ విదారకర దృశ్యాలు, చనిపోయిన వారి లెక్క చెప్పాలని సర్కారు చెప్పని సర్కారు, శవాలు కనిపిస్తున్నా పట్టించుకొని అధికారులు, మృతదేహాలకు కనీస గౌరవం ఇవ్వని వైనం, అంతిమ సంస్కారాలకు దిక్కు లేదా. హాస్పిటల్స్లో ఈ శవాలు పడిన తీరు ఇది. సర్టిఫికెట్ల కోసం వెళ్ళిన విద్యార్థిని మింగేసిన వరద. పాలనా వ్యవస్థ పూర్తిగా విఫలమైంది. ఇంత విలయంలో బాధపడుతున్న పరిస్థితుల్లో పాలన అంటే జనం దగ్గరికి వెళ్ళడే పాలన, వాళ్ళని వాళ్ళకి సహాయ కార్యక్రమాలు అందించడమే పాలన. ఇంతకంటే మించి ఉంటుందా? అయితే అన్ని ప్రాంతాలకి సహాయ కార్యక్రమాలు అందడంలే. దాదాపు నాలుగున్నర లక్షల మందికి పైగా నిరాశ్రయులు అయిపోయి తిండి లేక నీళ్లు లేక ఇబ్బంది పడుతున్నారు. అందించలేని పరిస్థితి ఉంది. అంత యంత్రాంగం లేదు. ఎందుకంటే ఇప్పటికే అట్లాంటి యంత్రాంగం ఏర్పాటు చేసుకోవాలి. ఇట్లా జరుగుతుందని ఊహించలేదు కదా ప్రభుత్వము. అయితే తప్పని పరిస్థితుల్లో యంత్రాంగం ఉండాలని చెప్పేసి మాత్రం ఒక్కొక్క సందర్భంలో వాలంటీర్ల వ్యవస్థ ఇట్లాంటి సందర్భంలో ఉపయోగపడిందేమో అనిపిస్తుంది. కాబట్టి దీన్ని ప్రభుత్వం వాలంటీర్ల యొక్క సేవలను ఉపయోగించుకోవడానికి ఆలోచిస్తే మంచిది. ఆకలి కేకలు, మూడు రోజులుగా వరద గుప్పట్లోనే తాగునీరు అందక ఆకలితో నకనక. అమరావతి వరదావతే బడాయి బాబు సాక్ష్యాలు ఇవిగో అంటూ ఒక వార్తా కథనం ఇచ్చారు. సత్వరమే హైకోర్టు విషయం చెప్పింది. హైకోర్టుకు రెండు రోజులు సెలవు ప్రకటించాలని కోరింది. సచివాలయాన్ని ఖాళీ చేసి వెళ్ళిపోయిన అధికారులు, మునిగిన చంద్రబాబు కరకట్ట బంగ్లా, ఇతర భవనాలు, రాజధానిలో పలు గ్రామాలను ముంచేసిన వరద నీరు. కృష్ణా కలవర కరకట్ట తెగితే ఇరవై ఐదు గ్రామాలు కొట్టుకుపోవడం ఖాయం. ఆ గ్రామాలు ప్రజ్ఞ ప్రజలు స్వచ్ఛందంగా కరకట్ట వెంబడే పహారా. అమరావతిలో రాజధాని వర్షం నాడే చెప్పిన శివకృష్ణన్ కమిటీ. ఐఐటి నిపుణులు ఇదే చెప్పడంతో వారిని పక్కదారి పెట్టిన ప్రభుత్వం. నరకయాతన అనుభవించడం, దుర్వాసన మధ్య దొరికిన తిండే తింటూ.
చాలా దారుణంగా ఉంది అన్ని ప్రాంతాలు. సాక్షి కూడా ఈ విషయాన్ని కళ్ళకు కట్టినట్టు చెప్పడానికి ప్రయత్నం చేసింది. అయితే ఇదే సందర్భంలో సాక్షి తప్పుడు వార్తలు ప్ర ప్రచురిస్తుందని చెప్పి కూడా ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. కాబట్టి దీన్ని మాత్రం సూక్ష్మంగానే చూడాలి. ఎందుకంటే తప్పుడు వార్తలు ఇవ్వడం తప్పు. ఏదైతే నిజమో అదే ఇస్తేనే మంచిది. తప్పుడు వార్తలు ఇస్తే మాత్రం ప్రజా ప్రజానికానికి ఒక తప్పుడు సమాచారం వెళుతుంది. అది చాలా నష్టానికి దారితీసే ప్రమాదం కూడా ఉంది. దాని మీద ముఖ్యమంత్రి గారు కూడా చాలా సీరియస్గానే యాక్షన్ తీసుకుంటామని కూడా చెప్పుకొచ్చినట్టు తెలుస్తుంది. ఆ తర్వాత ప్రధానమైన వార్తలు దిశ పేపర్ ఇది. శాంతిస్తున్న కృష్ణమ్మ, ప్రకాశం బ్యారేజ్ తగ్గుతున్న ఇన్ఫ్లో, బుడమేరులోనూ వరద ప్రవాహం తగ్గుముఖం, ఊపిరి పీల్చుకున్న ప్రజలు, అధికారులు. ప్రకాశం బ్యారేజీ సేఫ్, గేట్లు గోడలు పటిష్టంగానే ఉన్నాయి. దెబ్బతిన్న కౌంటర్ వెయిట్ వెయిట్ల స్థానంలో కొత్తవి ఏర్పాటు చేస్తాం. జలవనరుల శాఖ సలహాదారు కన్నయ్య నాయుడు. నేనున్నానని వరద ప్రభావిత ప్రాంతాల్లో చంద్రబాబు విస్తృత పర్యటన. వాహనాలు వెళ్ళలేని ప్రాంతాలకు జేసీబీతో లో ప్రయాణం చేశారు మన ముఖ్యమంత్రి గారు. ఇది ప్రధానంగా చూడండి, ఇలా మొత్తం జేసీబీతో ప్రయాణం చేయడం, ఆ తర్వాత వాహనాల్లో ప్రయాణం చేయడం. జగన్ డైరెక్షన్తోనే జత్వాని వైపు కేసు ఇంతకుముందే పత్రికలో చదివాం దాన్ని మనం. వైసీపీ నిర్లక్ష్యం వల్లే బుడమేరు ముప్పు అంటూ మన ఉప ముఖ్యమంత్రి గారు ప్రెస్ మీట్ చెప్పడం. సీఎం ఇంటికి బుడమేరు సంబంధం సంబంధం ఏంటి? జగన్ ఇప్పటికైనా మారకపోతే ప్రజలే ఇంటికి పంపుతారు. కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు ఘాటు వ్యాఖ్యలు. చెత్త రాజకీయాలు చేయొద్దు, వైసీపీపై సీఎం చంద్రబాబు మండిపాటు. జగన్ ది ఐదు నిమిషాల షో అని ఎద్దేవా. ప్రజాహితం కోసం పనిచేయాలని హితవు. ముంపు ప్రాంతాల్లో మంత్రి అంచం అచ్చెన్నాయుడు పర్యటన. బాధితులందరికీ ఆహారం అందిస్తున్నాం నారాయణ. కడు మహిళా కడుపులో ఎముకల గూడు అంటూ ఆపరేషన్ చేసి తీసిన వైద్యులు. విశాఖ కేజీహెచ్లో ఘటన. ఎముకల గూడు కనబడుతుంది చూసారా? ఇది దిశ పేపర్లో కూడా ఈరోజు వార్తల ముఖ్యాంశాలు మనం చూసాము. మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేదంటే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉండేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. మీ కామన్ మ్యాన్ వాయిస్ మీ నందం.